కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా, శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా ఎక్కడికైనా వెళ్ళని మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, ప్రయాణ చేసేటువంటి సౌకర్యం.
ఎవరు లేరు నాకు, ఒక్కరు కూడా మాట్లాడటం లేదు.
నా పేరు లక్ష్మీనా. మేము బాడపల్లి నుంచి పలమనేరుకు వచ్చినాము. ఫ్రీ బస్ మా ఆధార్ కార్డులో నుంచి వచ్చినామునా. మాకు చాలా సంతోషంగా ఉందినా. ఈ మహిళలకనే మాకు ఆనందంగా ఉందినా. కృతజ్ఞతలునా.
ఓకేనా? ఎక్కడి నుంచి వస్తానా బాబా?
చౌడేపల్లి నుంచి.
టికెట్ తీసుకున్నారా? ఇంతకుముందు ఎంత టికెట్?
30 రూపాయలు.
ఇప్పుడు ఫ్రీ. ఎట్లుంది ఇప్పుడు?
అన్నీ బాగానే ఉంటాయి సార్.
నుంచి వస్తున్నావు అక్క?
చౌడేపల్లి.
నా టికెట్ తీసుకున్నారా?
ఆధార్ ఇచ్చినాం ఫ్రీ.
ఫ్రీనా? ఓకే, ఎలా ఉంది అక్క ఇప్పుడు? ఓకే.
రాయలపేట నుంచి.
టికెట్ తీసుకున్నారా?
లేదు.
ఫ్రీనా?
ఇంతకుముందు ఎంత తీసుకుంటా అంటే?
20.
ఇప్పుడు
లేదు, ఫ్రీ ఆధార్ కార్డు. చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అది ఆధార్ కార్డు.
హ్యాపీగా ఉంది. చంద్రబాబు నాయుడుకి thanks.
Chandrababu Naidu మేము కూడా.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎక్కడి నుంచి వస్తున్నావు?
రాయలపేట.
టికెట్ ఫ్రీనా? ఫ్రీనా టికెట్?
ఫ్రీ.
ఓకే.
గజ్జల వారిపల్లి.
Ticket
Free ticket.
Free టికెటా? ఇప్పుడు ఈ మధ్యలో ఎన్నిసార్లు తిరిగారు? 2 రోజులుగా?
ఇదే ఫస్ట్.
ఈ రోజేనా? ఎలా ఉంది కా?
బాగానే ఉంది. మర్యాదగానే మాట్లాడతారు కండక్టర్.
హ్యాపీనా? హ్యాపీనా?
చంద్రబాబు నాయుడు అన్న thanks.
మీరుమా? అవునా? ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? అవునా, సరే సరే. మీరమ్మా టికెట్ తీసుకున్నారా? Free ticket. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్.
ఏం పేరమ్మా మీ పేరు?
ప్రమీలమ్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
అప్పినపల్లి సార్.
అమ్మా చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు? ఫ్రీ టికెట్ కదా?
ఫ్రీ టికెట్ సార్.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుంది సార్, వచ్చి పోయేకి.
ఇంతకుముందు ఎంత పెడతాను టికెట్కి?
30 రూపాయలు.
ఇప్పుడు రాను పోనికి 60 రూపాయలు మొత్తము.
60 రూపాయలు.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఓకేనా?
చంద్రబాబు గారికి thanks sir.
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు?
రాజమ్మ. నెల్లిపట్ల.
అవునా? టికెట్ అమ్మా?
Ticket free.
Free. ఎలా ఉందమ్మా ఇప్పుడు?
బాగా.
ఎంత మిగులుతుంది? ఎంత మిగులుతుంది?
30 రూపాయలు, 60 రూపాయలు మిగిలి.
అవునా? ఇప్పుడు హ్యాపీనా? ఓకే అమ్మా.
Thanks Chandrababu Naidu, thanks.
చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ పెట్టాడు. ఆడవాళ్ళందరూ ఫ్రీగా వచ్చి పోతాండాము, మా పనులన్నీ చేసుకుంటున్నాము. చాలా మేలు చేశాడు సార్.
మేడం టికెట్ అదే చెప్పండి మేడం.
కులమసం టికెట్. ఓటర్ కార్డు తీసుకొని టికెట్.
అవునా? ఎలా ఉంది మేడం ఇప్పుడు?
మాకైతే బెనిఫిట్, మేము డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాము. మాకైతే ఒక రోజుకి 80 రూపాయలు అట్లా మిగులుతుంది బస్ టికెట్.
అవునా? Okay madam.
మాకైతే యూజ్ ఉంది, బాగుంది. చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు. మా తెలుగుదేశం పార్టీ తరఫున చాలా మంచి బెనిఫిట్స్ వచ్చినాయి. గ్యాస్ కూడా కానీ, ఇది కూడా కానీ, అమ్మ ఒడి అన్నీ. సార్ thanks అండి.
పలమనేరు పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, బాలికలు మరియు ట్రాన్స్జెండర్స్ వీరందరినీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కోసము స్త్రీ శక్తి అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన పలమనేరు నియోజకవర్గంలో గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి సారు అదే రోజు సాయంకాలం మన పలమనేరు బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని మన పలమనేరు బస్ డిపో విషయానికి వస్తే ఈ 3 రోజులు 15, 16, 17 ఈ 3 రోజులకు కలిపి దాదాపు 19,724 మంది మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ మొత్తం కలిపి 19,724 మంది ఉపయోగించడం జరిగింది. ఈ వాళ్ళు ట్రావెల్ చేసినటువంటి ఆ ట్రావెల్ ఈ ప్రయాణ రాయితీ విలువ దాదాపు 7,61,440 రూపాయలు అయింది. కాబట్టి ఇంకా మన నియోజకవర్గ పరిధిలోని మహిళలు, బాలికలు అందరూ కూడా ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని విరివిగా వాడుకొని వాళ్ళు ప్రయోజనం పొందాలని, ఏదైతే ప్రభుత్వం ఉద్దేశించిందో ఆ ఉద్దేశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొక్కసారి అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.